ఇప్పుడే మేము దేవరా మూవీకి వచ్చాం. ఈ రోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ నాన్నతో సినిమాకి రావడం జరిగింది. ఇదే థియేటర్కి. అప్పట్లో దేవి మల్టీప్లెక్స్ ని దేవి థియేటర్ అని చెప్పి పిలిచేవారు. సో మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత ఎప్పుడు బాలకృష్ణది లక్ష్మీ నరసింహస్వామి సినిమాకి రావడం జరిగింది. అప్పట్లో 6 రూపీస్ 10 రూపీస్ ఉండేది టికెట్ ప్రైస్. కానీ ఇప్పుడు క్లాస్కి వెళ్ళడం జరిగింది. అప్పట్లో నేలకి వచ్చి కింద కూర్చునే వాళ్ళు, కానీ ఇప్పుడు క్లాస్కి నాన్న తీసుకురావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది నిజంగా. అలాగే ఈయన సీనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్, అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ కూడా. సో ఇదే రోజు ఈ రోజు దేవర మూవీకి రావడం జరిగింది. అలాగే మేమంతా ఫిషర్ మ్యాన్స్, సముద్రంలో ఉంటాం. సో నాన్నగారు కూడా సముద్ర సీన్స్ ఉంటాయని చెప్పంటే ఓకే అని చెప్పి ఇప్పుడు తీసుకురావడం జరిగింది. చాలా అద్భుతంగా నేను ఎంజాయ్ చేస్తున్నాను ఈ ఏవైతే ఉన్నాయో ఈ ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్. అలాగే మీరు కూడా మీరు చేయవలసింది ఏంటంటే మీ పేరెంట్స్ని, అవి చిన్న చిన్న విషయాలు కావచ్చు, వాళ్ళకి హ్యాపీగా ఉంచడానికి చిన్న చిన్న విషయాలైనా సరే వాళ్ళకి నచ్చినటువంటి విషయాలు చేస్తే they felt very happy అనమాట. సో మీరు కూడా వీలు కుదిరితే if any possibility you will go there, any movies like any food hotels కావచ్చు, ఏదైనా ప్లేసెస్ కావచ్చు. సో మీరు కూడా హ్యాపీగా ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే ఇవి చాలా మంచి మెమరీస్ని ఇస్తాయి అనమాట. ఏవైతే ఉన్నాయో మన పేరెంట్స్ని ఎప్పుడైతే మనం ఇలాంటి సినిమాలు కావచ్చు, ఎక్కడైనా ఫుడ్ హోటల్స్ కావచ్చు, బయట ఏమైనా ప్లేసెస్ తీసుకెళ్ళేటప్పుడు కావచ్చు. ఎస్పెషల్లీ ఒక విషయం చెప్పాలి, ఎప్పుడో 2004లో వచ్చినటువంటి లక్ష్మీ నరసింహస్వామి సినిమా తర్వాత మళ్ళీ నాన్నగారితో ఫస్ట్ టైం నాకు ఊహ తెలిసిన తర్వాత నేను ఈ సినిమాకి తీసుకురావడం జరిగింది. సేమ్ థియేటర్, సేమ్ ఇది కాకినాడలో ఉండేటువంటి దేవి మల్టీప్లెక్స్ థియేటర్ తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత 2004 తర్వాత నాన్నగారు మరలా కంత్రి మూవీకి తీసుకెళ్లారు. కంత్రి మూవీ ఏదైతే ఉందో దానికి తీసుకెళ్లారు, అది ఎన్టీఆర్దే. సో ఇది నాకు బాగా గుర్తుంది. నన్ను, మా అన్నయ్యను, మా తమ్ముడిని కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు చాలా చాలా సంతోషంగా ఉంది నిజంగా, ఎందుకంటే ఇది ఫెంటాస్టిక్ మూవీ, ఆల్రెడీ మనకు తెలుసు. అలాగే ఇదే సిచ్యువేషన్ లో మనం ఎంజాయ్ చేస్తాం ప్రతి సెకండ్. సో మీరు కూడా if any possibility you will happy with your parents, me parents హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. అలాగే వాళ్ళని ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. సో మన తల్లిదండ్రులు ఎప్పుడైతే గౌరవిస్తామో సమాజంలో మనకు ఆటోమేటిక్గా రెస్పెక్ట్ అనేది వస్తుంది. సో మీరు కూడా ఏం చేస్తారంటే వాళ్ళకి ఇష్టమైనటువంటి పనులు, చిన్న చిన్న స్మాల్ థింగ్స్ కావచ్చు, వాళ్ళకి చాలా మెమరబుల్ మూమెంట్. సో ఈ రోజు మనం ఏదైతే ఉందో ఇప్పుడు ఉన్నటువంటి సెకండ్స్ ని మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అలాగే మీరు కూడా ఫీల్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఏవైతే ఉన్నాయో సినిమాలో ఉండేటువంటి సాంగ్స్ కావచ్చు, మూవీ కావచ్చు, అబ్సల్యూట్లీ కరెక్ట్. ఎనీవే నేను ఈ సినిమా చూడలేదని మీరు అనుకున్నట్లయితే నేను ఆల్రెడీ ఫస్ట్ రోజు మిడ్ నైట్ షోకి వెళ్ళడం జరిగింది. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టడం జరిగింది దాని రివ్యూ. అలాగే మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి సినిమాలో కూడా ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని సీన్స్ ఏమవుతాయి అంటే మనకి ల్యాగ్ అనిపించవచ్చు. లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పడం జరిగింది రివ్యూలో. ఏంటంటే ఇక్కడ ఎక్కడా కూడా ల్యాగ్ ఉండదు, కాకపోతే ప్రతి దాంట్లో కూడా మంచి చెడు రెండు ఉంటాయి. అలాగే ఈ మూవీలో కూడా మీకు ఏంటంటే కొంచెం కంటెంట్ కొంతమందికి అండర్స్టాండ్ చేసుకునే విధానం బట్టి ఉంటుంది. అలాగే నా పాయింట్ ఆఫ్ వ్యూలో సినిమా అయితే చాలా అద్భుతంగా ఉంది.
సో లాస్ట్ రివ్యూలో నేను చెప్పలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. అలాగే మీరు కూడా వీలైతే మీ పేరెంట్స్ని హ్యాపీగా ఉంచండి. సో ఇది నా రిక్వెస్ట్. అలాగే మీరు ఎప్పుడైతే వాళ్ళు సంతోషంగా ఉంచుతారో వాళ్ళు ఎప్పటికీ కూడా మెమరబుల్ మూమెంట్ అనమాట, ఇప్పటికీ కూడా మర్చిపోలేరు. సో ఇది నేను కోరుకుంటున్నాను. అలాగే నా small request, last but not least, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు వాచ్ చేసిన తర్వాత ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Okay, thank you everyone.